గంట్యాడ మండలం డీకేపట్టి పంచాయతీలో మనం ఉన్నాం. భీమవరం అనే గ్రామంలో ఉన్నాం. ఎంత దురదృష్టం అంటే భీమవరం అనే గ్రామం దగ్గర నుంచి ఇటు విశాఖపట్నం, ఇటు విజయనగరం మంచినీళ్ళు ఇచ్చే గ్రామం, తాటిపూడి డాము వెనకాదలు ఉండే గ్రామం. యాభై కుటుంబాలు గదబ కమ్యూనిటీ కుటుంబాలు ఉన్నప్పుడు కూడా వీళ్ళందరూ కూడా పీటీజీలు. వీళ్ళకి ఏడున్నర కిలోమీటర్లు ఎటువంటి రోడ్డు సౌకర్యం లేక, అలాగే మౌలిక సౌకర్యాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. విజయనగరం జిల్లాలో ఈ గ్రామాన్ని గ్రామకంఠంగా గుర్తించి ఈ గ్రామంలో ఉన్న ప్రతి కుటుంబం కూడా ఇల్లు ఇచ్చి అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పి గిరిజన నాయకుడిగా తుమ్మప్పలరాజు డిమాండ్ చేస్తున్నాడు. అయితే ఈరోజు రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి జరుగుతుంది. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత శ్రీ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అయ్యా ఇలాంటి విలేజ్లు కూడా మీరు ఒకసారి దృష్టి పెట్టాలి. ఈ మధ్య కాలంలోనే బోటు షికారు ఆగిపోతే మళ్ళీ అది బోటు షికారు మీరు మళ్ళీ ప్రారంభిస్తారని ప్రకటన చేయడంతో చాలా ఆనందకరం విషయం. ఈ బోటు షికారు పెగ ఓపెన్ చేయడం వల్ల కనీసం వచ్చిన టూరిస్టులు వీళ్ళు పండించిన పంట, కూరగాయలు పండించిన పంటనైనా సరే అమ్ముకొని జీవనోపాధి కలుపుకునే సమయం ఉంది, అవకాశం ఇచ్చినట్టు అయ్యింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఈ ఈ మంత్రి గారు కూడా ఏదైతే శ్రీనివాసరావు గారు ఉన్నారో, అయ్యా మీ నియోజకవర్గం మీ మండలంలోనూ భీమవరం అనే గ్రామం ఉంది. ఈ భీమవరం గ్రామంకి విజయనగరంకి విశాఖపట్నంకి మంచినీళ్ళ సౌకర్యం వెళ్తుంది, కానీ ఈ గ్రామంలో మంచినీళ్ళు తాగే సౌకర్యం లేదు. ఎందుకంటే మంచినీళ్ళు తాగాలనుకుంటే తాటిపూడి డాముల్లో బిందెలతో తెచ్చుకునే దౌర్భాగ్యస్థితిలో ఉన్నారు. కాబట్టి ఈ గ్రామానికి రోడ్డు వేసి అలాగే గ్రామకంఠం స్థలం కేటాయించాలి. ఎందుకంటే ఇదంతా కూడా ముంపు గ్రామంలో టీడబ్ల్యూ ల్యాండ్ అని చూపెడుతుంది. టీడబ్ల్యూ ల్యాండ్ చూపెట్టడం వల్ల తరతరాల నుండి పోడు వ్యవసాయం చేసుకుంటే ఆర్వ పట్టాలు లేవు. అలాగే వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం నుండి పట్టాలు వచ్చే అవకాశం లేదు. వీళ్ళు ఉంటున్న ఇల్లులు కూడా టీడబ్ల్యూ ల్యాండ్ ఉంది కాబట్టి ఇక్కడ గ్యామ్ కంటాలు లేవు. ఇంటి స్థలాల పట్టాలు కూడా ఇల్లు మంజూరు కూడా చెయ్యలేమని చెప్పి అధికారులు చెప్తున్నారనేసి చాలా బాధపడుతున్నారు. కాబట్టి గిరిజన జేఏసీ నాయకుడిగా తుమ్మప్పలరాజు ద్వారా దయచేసి మిమ్మల్ని వేడుకుంటున్నాం, త్వరలోనే ఈ గ్రామాన్ని మీరు సందేహించి ఈ గ్రామాన్ని పరిష్క పరిశీలించి ఈ గ్రామాన్ని సమస్యలు పరిష్కారం చేస్తారని కోరుకుంటున్నాం. జై ఆదివాసీ తుమ్మ.